ఈ 10 సంవత్సరాల కాలంలో ఒక పెద్ద మార్పు వచ్చింది. ఆ మార్పు ఏంటంటే, రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు అందరూ స్వార్థపరులే ఉండరులే, దేశం కోసం కూడా ఆలోచించే వాళ్ళు ఉంటారులే అనేటువంటి భావన వచ్చింది. ఆ భావన కల్పించిన మొట్టమొదటి వ్యక్తి మోడీ గారు. ఎక్కడో గుజరాత్లో, నాకు తెలిసి ఒక అరుదైనటువంటి సందర్భం ఇది, ఎమ్మెల్యే కాకుండానే ముఖ్యమంత్రి అయినాడు narendra modi గారు. ఆయన ఎప్పుడు ఎమ్మెల్యే కాలేదు. జనరల్గా ఎమ్మెల్యే కావాలి, అనుభవం తర్వాత మంత్రి కావాలి, మంత్రి తర్వాత ముఖ్యమంత్రి కావాలి. కానీ ఆయనకు ఎందుకో ఏం కాకుండా డైరెక్ట్ ముఖ్యమంత్రి అయ్యాడు. ఆవిడే ఆ రాష్ట్రంలో ఎన్నడూ ఓటమి ఎరగకుండా మళ్ళీ ప్రధానమంత్రి అయ్యే వరకు కూడా వారే గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారు మళ్ళీ డైరెక్ట్ ఎంపీ అయి మళ్ళీ ప్రధానమంత్రి అయ్యిండు. పార్లమెంట్ అంటే ఎంత తెలియదు, దాని ప్రొసీడింగ్స్ కూడా తెలియవు, దాని సాంప్రదాయాలు కూడా తెలియవు. కానీ వారు డైరెక్ట్గా ఎంపీ అయి ప్రధానమంత్రి అయ్యిండు. ఆనాడు పార్టీ పరంగా మోడీ గారే మా నేత అని చెప్పి ప్రకటించినాడు. ఆయన మొట్టమొదటిగా అడుగుపెట్టింది, మొట్టమొదటగా ఆశీర్వాదం పొందిన గడ్డ ఈ హైదరాబాద్ గడ్డ. ఆయన ఎప్పుడు చెప్తూ ఉంటాడు, నా పార్టీ ఇక్కడ విజయం సాధించకపోవచ్చు కానీ ఇక్కడి ప్రజల ఆశీర్వాదంతో నేను భారత ప్రధానమంత్రిని కాగలిగినా అని చెప్పి చాలా సందర్భంగా చెప్పుకుంటాడు ఆయన. గుజరాత్ బాగా అభివృద్ధి చెందిందట, దేశం కూడా అభివృద్ధి చెందుతుందేమో అని చెప్పి ఆశతో, ఎందుకంటే ఆయన కుటుంబమే ప్రజలుగా భావించేటువంటి వ్యక్తి కాబట్టి వారు ప్రధానమంత్రిగా 273 సీట్లతో ఎన్నికయ్యారు. మీకు తెలుసు, 5 సంవత్సరాల కాలంలోనే 5గురు ప్రధానమంత్రిని చూసిన దేశం ఇది. అనేక పార్టీల కలయికతో ఎప్పుడు కూలిపోతుందో ఆ ప్రభుత్వం, ఎక్కడ ఎవరు ఏ స్కామ్ చేస్తారో ఒక అపకీర్తి మూట కట్టుకున్న సందర్భం అది. అయ్యో గిట్లయిపోయింది ఏంది, కుక్కలు చింపిన ఇస్తరాకు లెక్క అయిపోయింది అంటే భావన ఉన్నటువంటి దేశంలో ఇవాళ 273 సీట్లు ఇచ్చి స్థిరమైన ప్రభుత్వానికి పునాది వేసింది ఈ దేశ ప్రజ. 5 ఏళ్ళు గడిచినాయి మోడీ గారి కాలంలో. వారు ఎక్కడ కూడా ఇప్పటి పార్టీ, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినట్టుగా 66 హామీలు, 400 హామీలు ఏమి ఇయ్యలే. నేను 5 ఏళ్ళు పాలించిన నా పరిపాలన మీకు నచ్చితే నిండు మనసుతో ఆశీర్వదించండి, నాకు మరింత సంపూర్ణ ఆశీర్వాదం మెజార్టీ ఇవ్వండి అని చెప్పి కోరితే, రెండవసారి ఏ హామీలు లేకుండా, దేశ ప్రజానీకానికి ఏ హామీలు ఇవ్వకుండా నేనే గ్యారంటీ అనేటువంటి హామీతోటి ఎన్నికలు పోతే 303 సీట్లు ఇచ్చి అప్రతిహాతంగా నీవే మా ప్రధానమంత్రి అని చెప్పి ఎన్నుకున్నారు.